Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. షేక్ మునార్ పల్లి గారు, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. షేక్ మునార్ పలి గారు, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలు. షేక్ మునార్ ఫలి గారు, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.